ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వందే కృష్ణం వందే కృష్ణం హరిం భజే. సర్వం వ్యాపినమీశ్వరం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ. ఈ యొక్క విశేషమైనటువంటి కృష్ణనామాన్ని ఎందుకు చెప్పామో తెలుసా? మనకి రేపు వచ్చేటువంటి ఇరవై ఒకటవ తేదీ ఆదివారం guru purnima, అలాగే మనకి వ్యాస పూర్ణిమ. అంటే ఇక్కడ guru purnima అంటే సనాతన ధర్మాన్ని ఆచరించినటువంటి వ్యక్తుల యొక్క గురువులను పూజించడం, అలాగే నీ తల్లిదండ్రులని పూజించడం. మనకి కృష్ణం వందే జగద్గురుం, జగత్తుకి గురువు ఎవరు అంటే కృష్ణ పరమాత్ముడు. ఆ కృష్ణ పరమాత్ముణ్ణి పూజించేటువంటి శుభదినం. అలాగే జగద్రక్షకుడైనటువంటి పరమేశ్వరుణ్ణి పూజించడం విశేషం. అంతే తప్ప సనాతన ధర్మంలో లేనటువంటి వ్యక్తుల్ని పూజించేటువంటి స్థితిని మీరు కొనసాగించకండి. అటువంటి దుస్థితికి మీరు దిగజారకండి. ఖచ్చితంగా మనకి సనాతన ధర్మాన్ని, మన యొక్క ధర్మంలో ఉన్న వ్యక్తుల్ని మాత్రమే పూజించాలి. అది guru purnima విశేషత. పరాయి మతాల వాళ్ళు చెప్తున్నారు, మా పండగలు ఎందుకు చేస్తున్నారు మీరు, మా పండగలు ఎందుకు చేస్తున్నారు, అనవసరంగా లేనిపోని మీరు ఎందుకు దీన్ని జోక్యం చేసుకొని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళే కొన్ని పండుగలు చేసుకోరట. మనకి ఈనాడు పేపర్లో వచ్చింది ఆ రోజు, ఏ రోజు నాకు తెలిసినంత వరకు పద్దెనిమిదవ తేదీ వామన ద్వాదశి రోజు పేపర్లో చూశాను నేను. ఒరే పీర్ల పండుగ మాకే లేదు, మీరు ఎందుకు చేస్తున్నారని చెప్పారు. ఎందుకు మనకు అర్థం కాదు. అంటే ఎందుకు వాళ్ళ మతంలోకి ఎందుకు మనం చేయాలి అర్థం కాలేదు. స్వధర్మే నిధనం యాంతి పరధర్మో భయావహ. ఇది ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? ఎందుకు బుద్ధిని మతి కోల్పోతున్నావు? నీ ధర్మాన్ని నువ్వు పాటించు, పరాయి ధర్మాన్ని గౌరవించు, అంతవరకే, పాటించక్కర్లేదు. ఇది తెలియకుండా నువ్వు చేసేటువంటి ప్రతి పని నీకు నష్టాన్ని కలిగిస్తుంది, నీ వంశానికి నష్టం కలుగుతుంది. సరే, ప్రస్తాంశంలో ఈరోజు వ్యాస పౌర్ణిమ ఇరవై ఒకటవ తేదీ మనం తప్పకుండా ఆదివారం రోజున వ్యాస మహర్షిని పూజించాలి, నీ తల్లిదండ్రులను పూజించాలి, నీకు విద్యను చెప్పినటువంటి గురువును పూజించు. ఏ కులం ఏ మతమైనా సరే దానికి ఇబ్బంది లేదు. నీకు సమాజంలో నువ్వు బాగుపడడానికి, నువ్వు జ్ఞానవంతుడై లోక కళ్యాణం కొరకు నువ్వు పనికొచ్చేటువంటి జ్ఞానాన్ని నేర్పిన గురువుకి ఏ కులం ఏ మతం అయినా సరే వారిని గౌరవించు, నో ప్రాబ్లం. కానీ సనాతన ధర్మం ఉన్నటువంటి వ్యాస పౌర్ణమిని ఇంకొకరితో ముడిపెట్టి నువ్వు తప్పుడుగా పూజించే ప్రయత్నం చేయకు, అది మంచిది కాదు. అర్థం చేసుకోండి. కృష్ణుని పూజించండి, శివుణ్ణి పూజించండి, వ్యాసుణ్ణి పూజించండి, అంతే తప్ప అన్యులని పూజించవలసిన అవసరము లేదు, అది ధర్మం కాదు. అలాగే ఈ రోజున కృష్ణ పరమాత్మని పూజించడానికి సూర్యోదయానికి వ్యాసుడు చెప్పినటువంటి విష్ణు సహస్రనామ పారాయణం మనకు ఉంది కదా. విష్ణు సహస్రనామంలో వ్యాసం వష్టము చెప్తారు, వ్యాసాయ విష్ణు రూప అనే సారీ వ్యాసం వశిష్ఠ వెప్తారం అనేటువంటి మాటతో ప్రారంభమవుతుంది. వ్యాసుడు చెప్పినటువంటిది ఈ విష్ణు సహస్రనామ పారాయణము.
అనుష్టుప్ చందులో ఛందస్సులో ఉంటుంది. ఇటువంటి నామాలని పలకమని చెప్పాడు. ఆ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే కృష్ణుని పూజించండి. కృష్ణుని పూజించాలంటే మీరు తప్పకుండా ఇవాళ వెన్నతో స్వామివారికి నివేదన చేయాలి. అంటే వెన్నను నివేదన చేయాలి. స్వామివారికి ఇష్టమైనటువంటి పట్టు పీతాంబరాలు కట్టుకోవాలి. వేణువును పూజించాలి. స్వామివారికి నెమలి పింఛములతో అలంకరింపజేయాలి. ఆ స్వామివారికి ఇష్టమైనటువంటి అష్టోత్తర నామాలు చదవాలి. స్వామివారికి ఇష్టమైనటువంటి మీగడ పెరుగు, వెన్నను స్వామివారికి నివేదన చేసి పది మందికి పంచాలి. ఇక్కడ ఈ ప్రసాదాన్ని పది మందికి పంచే విషయంలో కులమతాలకి సంబంధము లేదు. కడుపు నింపడానికి కులమతం ఎందుకు? నువ్వు ధర్మంలో ఉండడానికి నీ కులం నీ మతం కావాలి. దానికి ఎటువంటి తప్పు లేదు, దానికి ఎటువంటి దోషం లేదు. కాబట్టి ఈ ప్రసాదాన్ని పది మందికి అన్నం నింపేటప్పుడు కులమతాలు చూడకండి, అందరికీ అన్నం పెట్టండి. అటువంటి విశేషమైనటువంటి వ్యాస పౌర్ణమిని మీరందరూ కూడా పాటించండి. గురువులని పూజించండి, తల్లిదండ్రులను పూజించండి, తల్లిదండ్రుల కాళ్ళు కడగండి, తల్లిదండ్రుల కాళ్ళు కడిగి వారికి పూజ చేయండి, పాద పద్మాలకి పూజ చేయండి. అందులో ఇవాళ గోపద్మ వ్రతం, ఇవాళ గోపద్మ వ్రతం కూడా ఇవాళ ఉంది. ఈ వ్యాస పౌర్ణమి రోజున గోపద్మ వ్రతం కూడా చేయండి. గోవుల్ని పూజించండి, గోశాలని శుభ్రం చేయండి, అలా గోమాతకి పూజించండి, గోమాతకి ఇష్టమైన పదార్థాలు కూడా పెట్టండి. ఇటువంటివి మనం చేయడం వల్ల మనకి బుద్ధి, అలాగే ఆర్థిక ఉన్నతి, వ్యాపార ఉన్నతి, విద్యా సముపార్జన పొందుకునే అవకాశం, కుటుంబ వ్యవస్థ మనకి అనుకూలంగా ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క ఆశీస్సుల వల్ల కుటుంబ వ్యవస్థ నీకు పుత్ర పౌత్రాభివృద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది. మీ సంతానం వల్ల కూడా నీకు పేరు ప్రఖ్యాతులు, నీ వంశానికి పేరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి వ్యాస పౌర్ణమి రోజున తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణం, ఈశ్వరుడి ఆరాధన, కృష్ణ పరమాత్ముని యొక్క ఆరాధన, భగవద్గీత పారాయణం ఎంతో విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని కలిగిస్తుంది. ఇది నమ్మండి, ఇది నిజం, ఇది మాత్రమే నిజం. మీరు చేసి చూడండి, దానివల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అద్వితీయమైనటువంటి ఆనంద యోగాలు ఉంటాయి. ఎక్కడైనా సరే మీ పేరు ప్రఖ్యాతులు ఇనుమడింపజేసుకునే అవకాశం. విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా ఈరోజు వ్యాస పౌర్ణమి రోజున వ్యాసుణ్ణి పూజించినట్టయితే మీ యొక్క బుద్ధి వికాసం బ్రహ్మాండం ఉంటుంది. ఎందుకంటే అనేకమైనటువంటి పురాణాలని, ఇతిహాసాలని, వేదాలని ఈజీగా సునాయాసంగా రాసినటువంటి వ్యక్తుడు వ్యాసుడు. అటువంటి వ్యాసుడిని మనం పూజించడం అనేది ఎంతో మేధస్సుని మనం పొందుకుంటాం. ఆయనకున్న దాంట్లో ఆవగింజంత మేధస్సు మనకు వచ్చినా ఈ కలియుగంలో అంతరిక్షంలో కూడా మనము ఎటువంటి నివాసం ఏర్పరచుకోవచ్చు, ఆ యొక్క అంతరిక్షంలోకి ఎలా వెళ్ళవచ్చును, అంతరిక్షంలో ప్రయాణం ఎలా చేయొచ్చు, దానికి కావాల్సిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయో అన్నీ తెలుసుకోవాలి. ప్రపంచంలో ప్రతి సైన్స్ గురించి తెలుసుకోగలిగే అవకాశం ఉంటుంది. ఆవగింజంత వ్యాసుడిని మనం పూజిస్తే ఆయనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఆవగింజంత పొందు పొందుకున్నా చాలు, ఓ అదృష్టవంతులమే మనం. కాబట్టి ఈరోజు మనం వ్యాసుడిని పూజించాలి, కృష్ణ పరమాత్ముని పూజించాలి. జగద్రక్షకుడైనటువంటి మన యొక్క శివుణ్ణి, కృష్ణ పరమాత్ముణ్ణి పూజించడం వల్ల ఆత్మస్థైర్యం, ఆర్థిక లాభం, ఆనందయోగం, బుద్ధి వికాసం, ఆత్మ పరిరక్షణ, ఆత్మశుద్ధి, కుటుంబ వృద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది. నీ చుట్టూన్న వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి ఒక మంచి వైబ్రేషన్స్ కలిగి ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు తప్పకుండా ఇంట్లో కానీ దేవాలయంలో కానీ వ్యాసుని పూజించండి, ఆదిశంకరాచార్యను పూజించండి. అలాగే నాలుగు పీఠాలని స్థాపనైనటువంటి ఆదిశంకరాచార్యను పూజించండి. ఆ స్వామివారి పూజన వల్ల జ్ఞానము సమృద్ధి పొంది పది మందికి మనం ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున తప్పకుండా వ్యాస పౌర్ణమి రోజున తల్లిదండ్రులతో పాటుగా భగవంతుని ఆరాధన చేస్తూ అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని, శుభజీవనాన్ని పొందాలని, భగవద్గీతలో చెప్పినటువంటి కొన్ని మనము చేయగలిగినటువంటి పనులు చేయగలిగే అవకాశాన్ని వినియోగించుకొని సుస్థిరమైనటువంటి ఆనందాభివృద్ధి, కుటుంబ వృద్ధి పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ కృష్ణార్పణం. ప్రేమతో మీ కిరణ్ శర్మ.